హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఈ నెల ఇరవైవ తేదీన క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఇందులో ఒకేసారి మూడు డిఎల్ విడుదల అని చెప్పి ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పద్నాలుగో తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగిందండి. క్యాబినెట్ భేటీ అయితే జరగబోతున్నట్లు సచివాలయంలో ఈ నెల ఇరవైన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే నిర్వహించనున్నారు. సాయంత్రం నాలుగు గంటలకైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ క్యాబినెట్ భేటీ అయితే జరగనుందండి. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలు అయితే ఇందులో చర్చించనున్నారు. ముఖ్యంగా ఇందులో ఉద్యోగులకు సంబంధించి ఒకేసారి మూడు డిఏలు విడుదల చేయాలనే ప్రతిపాదన కూడా ఇందులో ఉన్నట్టయితే అధికార సమాచారం అండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఐదు డిఏలు పెండింగ్లో అయితే ఉన్నాయని, వీటికి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క క్యాబినెట్ భేటీ సందర్భంగా మూడు డిఏలను అయితే ప్రకటన చేయబోతున్నట్టు సమాచారం. ఈ మూడు డిఏలు కూడా దసరా కానుకగా అయితే వారి యొక్క అకౌంట్లో అయితే జమ చేయబోతున్నారండి. అంటే ముఖ్యంగా అక్టోబర్లో అయితే ఈ డిఏలకు సంబంధించిన అమౌంట్ అయితే జమ అవుతుందని చెప్పి మనకు తెలుస్తుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.